హాయ్ అండి, ఇవాళ నేను వంకాయతో వేపుడు తయారు చేస్తున్నాను. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని.
వంకాయ వేపుడులోకి ముందుగా కావలసినవి ఒక పావు కిలో వచ్చేసి వంకాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, ఇది వచ్చేసి పుట్నాలు, పల్లీలు, ఎండుమిర్చి వేసి పొడి తయారు చేసుకున్నాను. ఈ వేపుడులో ఈ పొడి వేయడం వల్లే ఈ వేపుడికి మంచి టేస్ట్ వస్తుంది. ముందుగా మనము ఒక బౌల్లో వచ్చేసి వాటర్ తీసుకొని ఇందులో మనం సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ఈ వంకాయలు కట్ చేసుకొని ఈ సాల్ట్ వాటర్లో వేసుకుంటే అవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. అప్పుడు ఈ పైనుండే తీసేసుకునేసి ఇలా కట్ చేసుకోవాలి, సన్నగా చీలికలుగా, పుచ్చులు లేకుండా చూసుకోవాలి. వంకాయలన్నీ కట్ చేసుకున్నాను. ఇలాగే ఉల్లిపాయలు కూడా మనం సన్నగా ఇలా పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ వంకాయల్లో కలిసిపోతుంది ఇది కూడా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. ఇందులోనే పచ్చెనగపప్పు కూడా వేస్తున్నా. పచ్చెనగపప్పు వేయడం వల్ల వేపుడికి మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులో కొంచెం ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ఇందులో మనం ఈ ఉల్లిపాయలు వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వంకాయలు కడిగి ఉంచుకున్నాం కదా, ఈ వంకాయలను కూడా ఇందులో వేసుకుంటున్నాం. ఈ వంకాయ ఫ్రై అయ్యే లోపల ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకున్నాం. కొంచెం సాల్ట్ ఇప్పుడు వేయడం వల్ల ముక్కలకు అన్నింటికి బాగా పడుతుంది. వంకాయ అనేది అప్పుడప్పుడు పచ్చడిలా కాకుండా ఇలా ఏపుడు లాగా కూడా చేసుకుంటే సాంబార్లోకి, రసంలోకి, వీటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నాం. పసుపు అనేది వంకాయ వేపుడులోకి కంపల్సరీ వేసుకోవాలి. పాత రోజుల్లో బాయిల్ చేసి కూడా చేసేవాళ్ళు వంకాయలు, ఈ తెల్ల వంకాయలు కనుకైతే.
ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకున్నా, ఒక స్పూన్ కారం. వంకాయ అనేది ఎక్కువ కలిపితే ఇది మొత్తము మెత్తగా అయిపోతుంది, కాకుండా పొడి పొడిగా ఉండేలాగా దీన్ని తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా తయారు చేసుకొని ఉంచుకున్న పల్లీలు పుట్నాలు పొడి వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకునేసి స్టవ్ ఆపేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు వంకాయ వేపుడు అనేది వంట రాని వాళ్ళు కూడా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి. టేస్టీ టేస్టీ వంకాయ వేపుడు రెడీ అయిపోయింది.